ప్రాణం ఉండినప్పుడు శిరస్సును కాపాడుకోవాలి ప్రాణం ఉండినప్పుడు ఈ శిరస్సు విలువను అందించుకోవాలి మహనీరు యొక్క పాదముల పైన పట్టి దాని ద్వారా ఈ శిరస్సును పవిత్రం గావించుకోవాలి కనుక మనకు మనము పవిత్రమైనటువంటి భావాన్ని పెంచుకొని హృదయాన్ని అభివృద్ధి పరుచుకొని

కాపాడే భగవంతుడే ఓన్లీ యూ కానీ బంధువులంత ప్రాణం ఉన్నంత వరకు చూసుకోవచ్చు కనుక నేను సత్యం కాదు జీవితం శాశ్వతం కాదు మనం చేసిన కర్మలే సత్యమైన శాంతమైన కనుక మనకు శాంతము సత్యము గుణము మన యొక్క కర్మల ద్వారానే మనం పెంచుకోవాలి దేర్ఫోర్ ద ట్రూత్ అండ్ పీస్ అండ్ వర్చ్యూ కెన్ బి దైవత్వానికి అత్యంత సమీపులు కావాలి మనము వన్ షుడ్ బి వెరీ క్లోజ్ టు గాడ్ అగ్నికి దగ్గర పోతే వేడి మాత్రం తగ్గుతుంది కానీ మనం అగ్గిగా రూపొందము వెన్ యూఆర్ నియర్ ద ఫైర్ యూ విల్ ఫీల్ ద హీట్ బట్ యూ డోంట్ బి కానీ ఆ అగ్నితో మనం సంబంధంగా చేరినప్పుడు

ద ట్రూత్ ఈస్ టు కన్సిడర్ యువర్ సెల్ఫ్ అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి బ్రహ్మా అయమాత్మ బ్రహ్మ తత్వం అసి తత్వం అసి అది మీ ఈ విశాలమైన ధైర్యము సాహసము ప్రీతి ఈ యొక్క విశ్వాసం రావాలి యువ్ దట్ ఖైండ్ ఆఫ్ కన్విక్స్